హాయ్ అండి. ఇప్పుడు దయలేదా ఏడవ భాగం వినండి. నా బ్యాంక్ అకౌంట్లో ఉన్నదంతా తీసుకువచ్చేయి, బట్టలు కొనటానికి అవి ఉండాలి కదా అంది శారదమ్మ. మన దగ్గర ఉన్న డబ్బులు సరిపోతుందంటావా? ఎవరినైనా అడగాలా అన్నాడు సోమేష్. ఎప్పుడు పార్వతి పెళ్ళికి డోకా లేదు, మాణిక్యాంబ పెళ్ళికి ఇప్పటి నుండి జాగ్రత్త పడాలి అంది. అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను కదా, వచ్చేటప్పుడు బ్యాంకు దగ్గర ఆగి తీసుకువచ్చేస్తాలే అన్నాడు. వెళ్తూ వెళ్తూ ఆ బట్టలు కొట్టు వీరయ్యకి చెప్పు, మన ఇంట్లో పెళ్ళి అని, దానికి తగ్గట్టుగా చీరలు పంపించమను అంది. అలాగే అని బయలుదేరి వెళ్ళి సుబ్బారెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయనకి ఇలా ఇరవై రోజుల్లో ముహూర్తం ఉంది, అదే ఖాయం చేశాము అని చెప్పి అక్కడి నుండి పొరుగురిలో ఉన్న అత్తయ్యల ఇంటికి వెళ్ళాడు. అత్తలిద్దరికీ పది రోజులు ముందుగా రావాలని, అన్నీ దగ్గరుండి చూసుకోవాలని, మళ్ళీ ముహూర్తం టైంకి ఫోన్ చేస్తానని చెప్పి బయలుదేరిపోయాడు. బ్యాంకు నుండి డబ్బులు డ్రా చేసుకుని బయలుదేరాడు. సుబ్బారెడ్డి గారు పెళ్లికి సరిపడా సరుకులన్నీ పంపించారు. ఇంకా ఊర్లో ఉన్న మోతుబరి రైతులందరూ అమ్మాయి గారికి బట్టలు తీసుకోండి అంటూ బట్టలు, ఎంతో కొంత డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టారు. కొందరైతే వచ్చి పార్వతికి పసుపు బొట్టు పెట్టి చీర పెట్టారు. ఏ లోటు లేకుండా అంగరంగ వైభవంగా పార్వతి పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళిపోయింది. పార్వతి లేక ఇల్లు చిన్నబోయింది. రెండు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తోంది. ఒకరోజు సుబ్బారెడ్డి గారు దైవ దర్శనానికి వచ్చి, మా వాళ్ళు కంపెనీ మూసేశారట పంతులు గారు, మీ బావగారి జాబ్ పోయిందేమో, ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్నాడు. రెడ్డి గారు, మాకు అసలు ఈ విషయమే తెలియదండి, పార్వతక్క చెప్పలేదు అసలు, నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అన్నాడు. ఇంటికి వచ్చి శారదమ్మకి విషయం చెప్పాడు. వెంటనే ఫోన్ చేసింది మాణిక్యాంబ. బావగారికి జాబ్ పోయిందట, మాకెందుకు చెప్పలేదు అన్నాడు సోమేషు. ఇంకో జాబు వెతుక్కుంటున్నారులే, అందుకే చెప్పలేదు, మిమ్మల్ని ఎందుకు కంగారు పెట్టడం అని అంది పార్వతి. వచ్చి కొన్నాళ్ళు ఉండండి ఇక్కడ, ఎలాగూ బావగారు ఖాళీగానే ఉన్నారు కదా అన్నాడు. వద్దు, ఉద్యోగం పోయి అత్తవారింటికి చేరాడు అంటారు, వెతుకుతున్నారు, ఇంకో ఉద్యోగం తొందరలోనే దొరుకుతుంది అంది పార్వతి. ఏదో గుర్తొచ్చిన వాడిలా, నువ్వు రోజు లలిత చదువుతున్నావా అన్నాడు. చదువుతున్నాను, నాకు ఇబ్బంది ఏమీ లేదు, నేను బాగానే ఉన్నాను, మీరు కంగారు పడకండి, ఇబ్బంది ఏమీ లేదు, రెండు నెలలు సజావుగా సాగిపోతుంది, ఈలోపు ఏదో ఒక జాబు ఎలాగూ దొరుకుతుంది అంది పార్వతి. శారదమ్మకు ఫోన్ ఇచ్చాడు.
పోనీ ఒక వారం వచ్చి వెళ్ళండమ్మా అంది శారదమ్మ. ఇప్పుడు కాదులే అమ్మా, వస్తాం తర్వాత అంది. సరే పార్వతి, నీ ఇష్టం. కానీ ఏ అవసరం వచ్చినా తమ్ముడికి ఫోన్ చెయ్యి, నిరాశపడొద్దు. మనం నమ్ముకున్న శివయ్య మనల్ని కాపాడతాడు, ధైర్యంగా ఉండు. అల్లుడిని కూడా ఆ శివయ్య మీదే భారం వేసి వెళ్ళమను అంది. అలాగే అమ్మా, ఉంటాను అంది. అలాగేనమ్మా, జాగ్రత్త అని కాల్ కట్ చేసింది. అమ్మా, ఒకసారి ఆ తాత అన్నాడు, కొన్ని చిక్కులు ఉంటాయి, కానీ రోజు లలిత సహస్రనామాలు చదువు, శివయ్య స్తోత్రాలు చదువు, అన్నీ అవే సర్దుకుంటాయి అని అన్నాడు సోమేష్. ఆయన ఖచ్చితంగా ఎవరో మహాత్ముడే, అందుకే ఆయనకు ముందే తెలిసింది అంది. నువ్వు కంగారు పడకులే అమ్మా, చదువుతుందిగా, బావగారికి ఏదో ఉద్యోగం వస్తుందిలే అన్నాడు. పిల్ల కాలు పెట్టింది ఇలా అయ్యింది అనుకుంటారేమో అని బాధ, అంతకంటే ఏమీ లేదు అంది. బావకు ఉద్యోగం పోతే పార్వతక్క ఏం చేస్తుంది అన్నాడు. పెళ్ళైన తర్వాత ఏం జరిగినా మంచైనా చెడైనా ఆ పిల్ల మీదే అంటారా. మంచైతే సంతోషిస్తాం, మన పిల్ల అడుగుపెట్టింది మంచి జరిగింది అని. చెడ్డైనా మరి మనదే బాధ్యత అవుతుంది. సుబ్బారెడ్డి గారికి చెప్పు, వాళ్ళకి తెలిసిన కంపెనీలు ఏమన్నా ఉన్నాయేమో అంది శారదమ్మ. నిజమే, అడిగి చూస్తాను. చిక్కులు ఉన్నాయి కానీ బాగానే ఉంటుంది అన్నారు. ఖచ్చితంగా బావగారికి ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది, నువ్వు కంగారు పడకు అన్నాడు శారదమ్మతో. ఈ ఉద్యోగాలంటే నమ్మకం ఉండవురా, వాళ్ళు ఉంచినన్నాళ్ళు ఉంచుతారు, వాళ్ళు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. అదే పౌరోహిత్యం వచ్చుంటే ఇంత బాధ ఉండదు, ఏదో ఒకటి చేసుకుని బ్రతకచ్చు అంది. చూస్తాను, వీలు చూసుకుని రేపో ఎల్లుండో నేను వెళ్ళి వస్తాను. డబ్బులు ఉంటే చూడమ్మా, అక్క చేతిలో ఎంతో కొంత పెట్టి వస్తాను, వాళ్ళకి ఖర్చులకు ఉపయోగపడుతుంది అన్నాడు సోమేష్. నేను ఏదో ఒక పిండి వంట చేస్తాను, తీసుకువెళ్ళి ఇద్దుగాని అంది శారదమ్మ. రెండు రోజుల వరకు తీరిక చిక్కలేదు సోమేష్కి. అమ్మ ఇచ్చినవన్నీ పట్టుకుని అక్కని చూడటానికి వెళ్ళాడు. తలుపు కొట్టబోతుండగా లోపల నుండి మాటలు వినపడుతున్నాయి. మీరిద్దరూ ఇక్కడే ఉండి అద్దె పంపించండి, సరుకులు పంపించండి అంటే మా వల్ల కాదు. ఇల్లు ఖాళీ చేసి వచ్చేయండి మాతో పాటు అంటే అంత ఇబ్బంది అనిపించదు మాకు. ఆలోచించుకోండి ఇద్దరూ అంటోన్నారెవరో. తలుపు తీసి బయటకొచ్చాడు శంకరం.
సోమేష్ని చూస్తూ, లోపలికి రా, ఇక్కడే నిలబడ్డావు అన్నాడు శంకరం. సోమేష్ని చూసి వాళ్ళు ఇంకేమీ మాటలే మాట్లాడలేదు. లోపల కూర్చున్న వాళ్ళని చూస్తూ, మావయ్య అత్తయ్య బావున్నారా అన్నాడు సోమేష్. బావున్నాం అన్నాడు మావయ్య ముక్తసరిగా. అమ్మ మాణిక్యాంబ ఇద్దరూ బావున్నారా అంది అత్తయ్య. వాళ్ళిద్దరూ బయలుదేరి వెళ్ళిపోయారు. వాళ్ళని బస్ ఎక్కించటానికి కూడా వెళ్ళాడు. తెచ్చినవన్నీ చూస్తూ, ఎందుకు ఇవన్నీ మళ్ళీ అమ్మ చేసిందా? నాకు చేయడం వచ్చు, నేనే చేసుకున్నాను. ఎందుకు అమ్మకి ఇబ్బంది మళ్ళీ? మాణిక్యాంబ అమ్మ బావున్నారా అంది. వాళ్ళు నిన్ను ఏమీ అనట్లేదు కదా అన్నాడు. ఏమీ అనట్లేదులే, నువ్వేమీ మనసులో పెట్టుకోకు. కొద్దిగా వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నాం కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందిలే. ఒక మాట అన్నారు అని మనం అదే పట్టించుకోకూడదు అంది. ఇప్పుడే వస్తానుండు అని బయటికి వెళ్ళాడు. ఫ్యాన్సీ స్టోర్కు వెళ్ళి ప్యాకింగ్ కవర్స్ తీసుకువచ్చాడు. వచ్చేసరికి శంకరం కూడా ఇంటికి వచ్చేశాడు. అక్క, అమ్మ పంపించినవి ఈ కవర్లో కొన్ని కొన్ని వేసి ప్యాక్ చెయ్యి అన్నాడు. బావా, మనిద్దరం వెళ్ళి కిరాణా షాపుల్లో అడుగుదాం, ఇలాంటివి ఏమైనా తీసుకుంటారేమో. మా పార్వతక్క ఇలాంటివన్నీ బాగా చేస్తుంది, అచ్చం అమ్మ చేసినట్టే ఉంటాయి. ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయనుకో, ఇంట్లో చేసి పట్టుకెళ్ళి షాపుకు వేసేయచ్చు. నీకు ఉద్యోగం దొరికే వరకు ఏవో కొంత చేతిలో డబ్బులు ఆడతాయి అన్నాడు సోమేష్. ఐడియా వాళ్ళిద్దరికీ నచ్చింది. శంకర్, సోమేష్ ఇద్దరూ వెళ్ళి ఒక పది షాపుల వరకు శాంపిల్స్ ఇచ్చి ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళు ఇంతకుముందు వేయించుకున్న వాళ్ళకంటే కొంచెం తక్కువలో ఇస్తామని మాటిచ్చి వచ్చారు. నాకు లేట్ అవుతుంది, నేను బయలుదేరుతాను, మీరిద్దరూ ఏం కంగారు పడకండి, ఇది వర్కౌట్ అవుతుంది అన్నాడు ధైర్య అని ధైర్యం చెప్పి బయలుదేరాడు. శంకరం కూడా వచ్చి బస్సు ఎక్కించాడు. ఇంటికి వచ్చి ఏం మాట్లాడకుండా స్నానం చేసి గుడికి వెళ్ళిపోయాడు. ఈషా, వారికి ఏదో ఒక దారి చూపించి తండ్రి, అర్చన చేస్తున్నంతసేపు తప్పించి మిగిలిన టైం అంతా అదే తలుచుకుంటూ కూర్చున్నాడు. రాత్రి ఇంటికి వచ్చాక అడిగింది శారదమ్మ శారదమ్మ ఏమైందిరా, ఎలా ఉన్నారు వాళ్ళిద్దరూ అంది. బానే ఉన్నారమ్మా, నేను వెళ్ళేసరికి అత్తయ్య మావయ్య కూడా ఉన్నారు. నేను వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా బయలుదేరి వెళ్ళిపోయారు అన్నాడు. పిండి వంటల షాపుల్లో శాంపిల్స్ ఇవ్వడం అన్నీ చెప్పాడు. బాగుంది, పర్లేదు, ఒకవేళ ఆర్డర్స్ వస్తే పార్వతి చురుకుగానే చేస్తుంది. పోనీలే, అల్లుడికి ఉద్యోగం దొరికే వరకు ఈ దారి దొరికితే బావుండును అంది. దొరుకుతుందమ్మా, నాకు నమ్మకం ఉంది అన్నాడు.
మరుసటి రోజు తెల్లవారుజామునే గుడికి వెళ్తుంటే కూడా మాణిక్యాంబ వచ్చింది. మళ్ళీ ఆ తాత పడుకుని ఉన్నాడక్కడ. ఏదో ఆత్మీయుడిని చూసినట్టు సంతోషంగా అనిపించింది సోమేష్కి. తాత, ఏమైపోయావు, కనిపించట్లేదు? ఆ రోజు నేను అలా అన్నానని కోపం వచ్చిందా? అక్క పెళ్ళయింది తెలుసా? నిన్ను ఎంతగానో తలుచుకుంది. ఇప్పుడు నువ్వనుకున్న అన్నట్టే పార్వతి జీవితంలోకి చిక్కులు వచ్చాయి అన్నాడు దిగులుగా. నీ మాటల్లో ఎంతో ఆప్యాయత వినిపిస్తోంది నాకు. ఏమా మాణిక్యాంబ, అక్కని చూస్తే భయమేస్తోందా? పెళ్ళంటే ఒక తల్లి కడుపున పుట్టిన అందరి జీవితాలు ఒకేలా ఉండవు. మనం ముందు జన్మలో చేసుకున్న పాపపుణ్యాల కర్మఫలం ఇప్పుడు అనుభవించాలి. దిగులు పడాల్సిందేం లేదు, అక్క జీవితం కూడా బాగుంటుంది. కష్టం వస్తేనే మనిషి విలువ సుఖం విలువ తెలుస్తుంది అన్నాడు. మాణిక్యాంబకి చాలా ఆశ్చర్యం అనిపించింది. రాత్రి పడుకున్నాక ఆలోచించింది ఇదంతా. అమ్మో, పెళ్ళి అంటే ఇన్ని ఉంటాయా? అక్క జీవితం బాగుండేలాగా చెయ్యి ఈశ్వరా అనుకుంది. ఇతనికి ఎలా తెలిసింది నా మనసులో మాట? తాతగారికి కనిపించినట్టు మాకు కనిపిస్తున్నాడా ఆ శివయ్య అనిపించి దగ్గరగా వెళ్ళి కాళ్ళకి దండం పెట్టింది. సోమేష్ని చూస్తూ, నీకు తెలివితేటలు పెరిగాయి అబ్బాయి. అక్కకి బావకి మంచి సలహా ఇచ్చావు కదా, బావుంటుందిలే, కంగారు పడకు, అంతా సవ్యంగానే జరుగుతుంది. వాళ్ళని చూసి నువ్వు గర్వపడేలా ఉంటారు వాళ్ళు. చాలా అన్నాడు. గుడి తలుపులు తీయడానికి వెళ్తున్న వాళ్ళల్లా వెనక్కి వచ్చి, మహానుభావ, మీరు ఎవరు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. నా మనసులో ఉన్నది మీకు ఎలా తెలిసింది అన్నాడు. వయసుతో పాటు వచ్చిన అనుభవం నిన్ను చూస్తే తెలిసిపోతుంది నాకు. ఇంకేమీ ఆలోచించకు, వెళ్ళు, వెళ్ళి అభిషేకానికి టైం అవుతోంది అన్నాడు. నేను బయలుదేరతాను అంటూ వెళ్ళిపోయాడు. అతను వెళ్తున్న వైపే చూస్తూ నిలబడ్డారు సోమేషు మాణిక్యాంబ. అభిషేకం చేస్తుంటే ఆ నీ నీటితో పాటు సోమేష్ కంటినీరు కూడా కలిసి శివయ్యకి అభిషేకం జరుగుతోంది. ఎందుకో ఏదో భావావేశం, కళ్ళు అలా వర్షిస్తూనే ఉన్నాయి. అప్పుడే వచ్చిన సుబ్బారెడ్డి గారు సోమేష్ని చూస్తూ, దిగులు పడకండి పంతులు గారు, ఆ శివయ్య మీకు అన్యాయం చెయ్యడు. పార్వతమ్మకు ఏ కష్టం రాకుండా ఆయనే చూసుకుంటాడు అన్నాడు. మీలాంటి వాళ్ళందరి అభిమానం వాళ్ళని ఖచ్చితంగా కాపాడుతుంది. మీరు కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోండి రెడ్డి గారు. మీ వాళ్ళది ఎవరైనా తెలిసిన కంపెనీలుంటే కొంచెం చెప్పండి అన్నాడు సోమేష్. నేను మా వాళ్ళందరికీ చెప్పే ఉంచాను పంతులు గారు, ఏదో ఒకటి ఖచ్చితంగా దొరుకుతుంది, దిగులు పడకండి అన్నాడు. అంతా ఆయన దయ ఎప్పుడు కలుగుతుందో మా మీద. ఆయన దయ ఉంటే అన్నీ సవ్యంగానే జరుగుతాయిలేండి అన్నాడు సోమేష్.
మధ్యలో రెండు మూడు సార్లు ఫోన్ చేశాడు పార్వతికి. అయినా దిగులుగానే ఉంది. తర్వాత రోజు మధ్యాహ్నం మళ్ళీ ఫోన్ చేశాడు. ఆర్డర్స్ ఏమైనా వస్తున్నాయా అన్నాడు. ఆ కొద్ది కొద్దిగా వస్తున్నాయి, చేసి ఇస్తున్నాను అంది పార్వతి. మీకు ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చెయ్యి అని చెప్పాడు. తప్పకుండా అడుగుతాను అంది. ఎప్పుడు ఫోన్ చేస్తున్నా ఆర్డర్స్ వస్తున్నాయి, చేస్తున్నాను, బాగానే ఉన్నాము అంటోంది. ఒకసారి కళ్ళతో చూసి వస్తే కానీ స్థిమితం ఉండదు మనసుకు. ఆరాటంగా ఉంటోంది, ఏదో దిగులుగా అనిపిస్తోంది అన్నాడు. నేను అదే అనుకుంటున్నాను, ఒక్కసారి వెళ్ళి చూసిరా సోమేశ అంది మాణిక్యాంబ. అమ్మా నేను రేపు వెళ్తాను అన్నాడు సోమేష్. దాన్ని తలుచుకుంటేనే దిగులుగా ఉంది. పెళ్ళైన కొత్తల్లోనే పాపం దానికి ఇన్ని ఇబ్బందులు అంది శారదమ్మ. తర్వాత రోజు వెళ్ళాడు సోమేష్ పార్వతి దగ్గరకు. సోమేష్ వెళ్ళేసరికి బావ శంకరం ఇంట్లో లేడు. పార్వతి ఒక్కతే ఉంది. బావగారేరి అన్నాడు. ఎవరో ఫ్రెండ్ పిలిస్తే వెళ్ళారు, ఇప్పుడే వచ్చేస్తారు అంది. అక్కడ కూర్చుని పార్వతితో కబుర్లు చెప్తున్నాడు. ఎలా ఉంది, ఏంటి, ఏదైనా ఉద్యోగం దొరికిందా అన్నాడు. ఇంకా ఏం లేవు, ఏవో ప్రయత్నాలు చేస్తున్నారు, పర్లేదు ఆర్డర్స్ వస్తున్నాయి అంది. లోపలికి వస్తున్న భావన చూసి ఆశ్చర్యపోయాడు. పంచె కట్టుకుని పైన టవలు వేసుకుని సంచులతో పట్టుకొస్తున్న వాటిని చూసి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఎప్పుడొచ్చావు సోమేశ, అందరూ బాగున్నారా అన్నాడు. ఏంటి బావా ఇది అన్నాడు. దశహానికి వెళ్ళొస్తున్నాను. తప్పేముంది సోమేషు, తాతగారు పోయినప్పుడు మాసికాలకు ఆ మంత్రాలు విని విని అలవాటైపోయాయి. తెలిసిన అతను వెళ్తున్నాడు కూడా, ఇంకొకళ్ళు కావాలి రమ్మని పిలిస్తే వెళ్ళాను. డబ్బులు అతను తీసుకునేలాగాను ఈ పొత్తర్లు నేను తెచ్చుకునేలాగా మాట్లాడుకున్నాం. కానీ డబ్బులు కూడా ఒక ఐదు వందలు ఇచ్చాడులే. ఖాళీగా ఉంటే కంటే ఏదో ఒక పని చేసుకోవడమే నయం కదా అన్నాడు శంకరం. సంచులు లోపల పెడుతూ వాటిలోంచి తీసి బియ్యం వండడం సోమేష్ దృష్టి దాటిపోలేదు. అప్పటికి ఏం మాట్లాడలేదు. నువ్వు వంట చేస్తుండక్క, మేమిద్దరం అలా బయటికి వెళ్ళొస్తాం అని బావని తీసుకుని బయటికి వచ్చాడు. ఏంటి బావ ఇది, ఇంటి పరిస్థితి చూస్తే నాకు అర్థమైంది. నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా, ఎప్పుడు ఫోన్ చేసినా అక్క ఆర్డర్స్ వస్తున్నాయి చేస్తున్నాను అని చెప్తోంది అన్నాడు. దాంట్లో అబద్ధం లేదు సోమేశ, వస్తున్నాయి కానీ ఎక్కువ రావట్లేదు, అక్కడికక్కడికే అవుతున్నాయి. ఇల్లు రెంట్తో సహా అన్నీ కొనుక్కోవడమే కదా అన్నాడు. బావని తీసుకుని వెళ్ళి ఇంట్లోకి సరిపడిన అన్నీ కొన్నాడు. ఎందుకు ఇప్పుడు నేనేదో చెప్పానని నన్ను అంటుంది మీ అక్క అన్నాడు. అక్కతో నేను మాట్లాడతానులేండి అన్నాడు. ఇద్దరి అన్ని ఇద్దరూ అన్నీ పట్టుకుని ఇంటికి వచ్చారు.
ఎందుకు ఇప్పుడు ఇవన్నీ ఖర్చులు? నీవిప్పుడు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఇంకా మాణిక్యాంబ పెళ్ళికుంది, మర్చిపోతున్నావేమో నువ్వు. అన్నీ నాకే పెట్టేస్తుంటే దానికి ఏం వెనకేస్తావు అంది. ఏదో ఒకటి దొరుకుతుందిలే, మీరిలా ఇబ్బందులు పడుతుంటే చూస్తూ ఎలా ఉండమంటావు? పిండి వంటలకి రేషన్ బియ్యం శనగపప్పు ఎక్కువ తెచ్చాను చూడు. ఆర్డర్స్ చిన్నగా వస్తున్నాయి అని చేయడం మానేయొద్దు, ఎంత వస్తే అంతే చెయ్యండి. కానీ ఇంతలా ఇబ్బంది ఉంటే మాత్రం ఒక్కసారి చెప్పక్కా. ఇక్కడ నువ్వెలా ఉన్నావో అని తలుచుకోని రోజు లేదు తెలుసా? ఇబ్బంది ఉన్నప్పుడు మాకు చెప్పాలి కానీ నీలో నువ్వే ఉంటే మాకెలా తెలుస్తుందక్కా? అమ్మ నీ గురించి దిగులు పడుతోంది. మాణిక్యాంబ కూడా వస్తానంది. కానీ అమ్మ కొంచెం నీరసంగా ఉంది, ఒకతే ఉంటుందని నేను ఒక్కడనే వచ్చాను. మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకువస్తాను. ఈలోగా మీరు ఒక్కసారి రండి, ఒక వారం రోజులు ఉందురు గాని అన్నాడు. లేదు, మేము అలా వచ్చాక ఏదైనా ఆర్డర్ వస్తే ఇవ్వకపోతే అవి మళ్ళీ పోతాయి కదా, మేం కొంచెం స్థిరపడని అప్పుడొస్తాం అంది. నీకు ఈశ్వరుడు చాలా ధైర్యం ఇచ్చాడక్కా. పెళ్ళైన కొత్తలోనే ఇలాంటి ఒడిదుడుకులు అంటే బెంబేలెత్తిపోతారు అందరూ. నిన్ను చూసి చాలానే నేర్చుకోవచ్చు అన్నాడు. నువ్వు ఎంతమందిని చూసావేంటి నాలాంటి వాళ్ళని? పెద్దవాడిలా మాట్లాడుతున్నావురా అంది నవ్వుతూ. నేనిప్పుడు పెద్దవాడినే, ఇంకా చిన్నపిల్లాడినా అన్నాడు. మాకెప్పుడు నువ్వు చిన్నపిల్లాడివే. నిన్ను తలుచుకుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. నాన్న పోయాక నీ ఇష్టాలన్నీ వదిలేసుకుని కుటుంబ భారం మోస్తున్నావు అంది. అందుకే అనుకుంటా ఆ శివయ్య నా ఇష్టాల్లో ఉండే కష్టాలని మీ ద్వారా చూపిస్తున్నాడు అన్నాడు. అలా ఎందుకు అనుకోవాలి? మేము ఏ జన్మలోనో చేసిన కర్మ ఈ జన్మలో ఇలా తీరుతోంది. ఆ రోజు గుడిలో తాత చెప్పాడు గుర్తుందా, చిక్కులుంటాయని, కానీ అన్నీ తొలగి బాగుంటుందని కూడా అన్నాడు. ఆ ధైర్యమే, ఖచ్చితంగా మేం బాగుంటాం. మా గురించి మీరు దిగులు పడకండి. అమ్మతో ఇక్కడ జరిగినవన్నీ చెప్పకు, ఇంకా దిగులు పడుతుంది. సరే రండి, మీ ఇద్దరికీ వడ్డిస్తాను అంది. ఎందుకు ఇన్ని రకాలు చేశావు, పప్పు వండితే సరిపోయేది కదా అన్నాడు. తెచ్చారుగా మీ బావగారు, లేదంటే అదే పని చేసేదాన్ని అంది. భోజనం చేసి బయలుదేరిపోయాడు. వస్తూ ఆలోచిస్తున్నాడు, ఇంకా ఏం చేయాలి పార్వతక్క కోసం. రెడ్డిగారు కూడా తెలిసిన వాళ్ళందరికీ చెప్తానన్నారు. ఆయనకేదో ఉద్యోగం దొరికితే బావుండు, వీళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయి అనుకున్నాడు.
బావగారికి కూడా ఎంతో బాధగా ఉంటుంది పాపం. నెల తిరిగేసరికి వచ్చే జీతం లేకపోతే ఎవరికైనా చాలా కష్టమే. ఉద్యోగాలంటే ఇన్ని కష్టాలుంటాయని తెలియజేయడం కోసమే అక్క వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడా ఆ శివయ్య? ఇన్ని ఇబ్బందులున్నా నాకే పెట్టు, అంతేగాని అక్కలిద్దరినీ అమ్మని కష్టపెట్టకు శివయ్య. వాళ్ళని బాగా ఉండేలాగా చెయ్యి. నాన్న చనిపోవడంతోటే అమ్మ డీలా పడిపోయింది. కేవలం మా కోసమే బ్రతుకుతోంది. అక్క ఇబ్బందులు పడుతోంది అంటే ఆవిడ మనసుకు చాలా కష్టంగా ఉంది. వాళ్ళని సంతోషంగా ఉండేలాగా చూడు. వాళ్ళ కష్టాలన్నీ కూడా నాకే ఇచ్చేయి అనుకున్నాడు. మిగిలింది తర్వాత భాగంలో విందురుగాని. ఈ కథ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ఉంటాను, బాయ్.